అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా దోస్తులు? ఇవాళ మా వాళ్ళతోటి మొత్తం ఎగ్జామ్స్ అయిపోయినాయి, మరి కొంచెం చిల్ అవుదాం అనేసి మనం హుబ్లీకి వచ్చేసినాం. సో ఇవాళ మొత్తం వ్లాగే ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయుర్రి. Okay, let start the video. So ఇది హుబ్లీ రైల్వే స్టేషన్ అనమాట. మొత్తానికి దిగిపోయినాం హుబ్లీలా. పొద్దుగాల నాలుగింటికేమో దిగినాం. మా దోస్తులు ముందర పోతున్నా, వెనకాల పోతున్నా. ఇది వరల్డ్స్ లార్జెస్ట్ ప్లాట్ఫామ్ అంట హుబ్లీది. ఇక్కడ మీరు చూడొచ్చు అన్ని మంచి మంచి ప్లేసెస్, కర్ణాటకలో ఫేమస్ ప్లేసెస్ అన్ని ఇక్కడ పెట్టేసిండు వాడు మొత్తం. చాలా బాగుంది రైల్వే స్టేషన్ అయితే. ఇంకా మరి మా దోస్తులను పరిచయం చేయాలిగా మీకు. ఇంగో వీడు దీక్షిత్, వీడు శ్రీ సాయి కోట్రా, వీడు శివతేజ, వీడు మా చింటుగాడు శ్రీనివాస్, ఇంకో మా వాడు తప్పించుకుంటుండు, అరే కనిపిరా కెమెరాకి మేత, వీడు శుభమేత అనమాట. సో అది మొత్తానికి మన గ్యాంగ్. ఒక్కసారి మా గ్యాంగ్ మొత్తం హాయ్ చెప్తారు, లుక్ వేసుకోరి, చెప్పుర్రా హాయ్. సో మేమైతే ప్యాకేజ్ మాట్లాడుకున్నాం అనమాట. సో వాళ్ళు బస్ తీసుకొచ్చిర్రు, ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్ అని చెప్పేసి. సో ఇక్కడ మనం ఇప్పుడు బస్ ఎక్కేసి మనం ఫస్ట్ ఏడిపోతున్నాం అంటే హోటల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ మనం ఫ్రెష్ అప్ అవుతాం. సో ఇవన్నీ మీరు చూడొచ్చు కర్ణాటక రోడ్స్ అక్కడ హుబ్లీలో ఎట్లా ఉన్నాయి మొత్తం అనేసి. సో ఇది మొత్తానికి అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనం అక్కడి నుంచి ఫస్ట్ విభూది వాటర్ ఫాల్స్కి వెళ్తాం అనమాట. సో మా వాళ్ళు డ్యాన్స్లు వేస్తారు బస్సులో, ఒకసారి చూడుర్రి.
Karthik, Karthik, Karthik.
మొత్తానికైతే హోటల్కి వచ్చేసినాం. ఇక్కడనే అందరు స్నానాలు చేసిర్రు, ముఖాలు కడిగిర్రు, టిఫిన్ కూడా చేసినాం ఇక్కడనే పక్కన హోటల్లో. సో మొత్తానికైతే ఇది. అండ్ మాతో పాటు ఎం ఫార్మసీ స్టూడెంట్స్ కూడా వచ్చిర్రు, నైపర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్, వీళ్ళే వాళ్ళంతా అనమాట. సో ఇది మొత్తం బ్యాచ్. సో ఈ బ్యాచ్ మొత్తం కలిసి ఇప్పుడు మేము విభూది వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఇంకా జర్నీ అంతా బోరింగ్ ఉందిగా అనేసి ఇంకా మన వాళ్ళు డ్యాన్స్ స్టార్ట్ చేసిర్రు. ఎట్లయింది ఏమైంది మొత్తం ఒక లుక్ వేసుకోరు. ఇంకా
D J Harish from Gadwal.
Rajahmundry రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి ఏ గచ్చ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
D J Sai Crazy.
D J Sai Crazy.
Karthik, Karthik, Crazy, Crazy,
D J Tillu పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు. డీజే టిల్లు కొట్టు కొట్టు డీజే టిల్లు కొట్టు, బెస్తర పెంచి కొట్టు, బాక్సులు మరిగేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండ్ వేరు, పెక్కేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు కొట్టు కొట్టు డీజే టిల్లు కొట్టు, డీజే టిల్లు కొట్టు కొట్టకుంటే నా మీద.
మొత్తానికి బస్సులో ట్రిప్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు విభూది వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాం. సో మన బ్యాచ్ అక్కడ ఉంది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ నడుచుకుంటూ పోవాలి. నేచర్ అయితే మస్తు ఉంటుంది మొత్తం అక్కడ చుట్టుపక్కల ఏరియా మొత్తం. నా మాటల్లో ఏం చెప్తా కానీ మొత్తం ఒకసారి లుక్ వేయండి. సో ఇది మన విభూది వాటర్ ఫాల్స్ అన్నమాట. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం my dear friends. And subscribe చేయండి, లైక్ చేయండి మోర్ వీడియోస్ కోసం. Until then take care, bye bye. This is your Vinay Voice signing off.